INQUILABTV prime time news కి స్వాగతం. తన కూతుర్ని ఇన్స్టాగ్రామ్లో కుర్రాడు వేధిస్తున్నాడంటూ విజయనగరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు శుక్రవారం ఫిర్యాదు రాగా సీఐ ఆర్వీకే చౌదరి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నగరంలోని కేఎల్ పురంకు చెందిన బెవర వేణు తన ఇరవై ఒక్క ఏళ్ల కూతురు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఇంట్లోనే ఉంటుందని, ఫోన్లో ఇన్స్టాగ్రామ్ ద్వారా అసభ్యకరమైన ఫోటోలు, మెసేజ్లు పంపుతూ ఓ కుర్రాడు వేధిస్తున్నాడని ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి ఇన్స్టాగ్రామ్కు సోషల్ మీడియా ద్వారా సమాచారం ఇచ్చామన్నారు. ఐపీ అడ్రస్ ద్వారా ఆ కుర్రాడు ఎవరో ట్రేస్ చేస్తున్నట్లు సిఐ చౌదరి మీడియాకు తెలిపారు. IT act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామన్నారు.
అమ్మాయి ఫాదర్, అమ్మాయి ఇంజనీరింగ్ అయిపోయింది. అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఫేక్ ఐడి క్రియేట్ చేసి కొన్ని ఫేక్ మెసేజ్ వస్తున్నాయి, ఫొటోస్, ఫేక్ ఫొటోస్ ఇవి. దాని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేసి అమ్మాయి ఆల్రెడీ ఇంజనీరింగ్ అయిపోయింది. మేబీ అమ్మాయి రిలేటివ్స్ కానీ చిన్నప్పుడు క్లాస్మేట్స్ ఏంటని చెప్పేసి ఫాదర్ కంప్లైంట్ చేశారు. దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఏరియా ఎక్కడ సార్? తండ్రి పేరు ఏం పేరు సార్?
తండ్రి పేరు అవన్నీ మరి ఇప్పుడు డీటెయిల్స్ లేవు, అందుకనే. వేణుగోపాల్ గారు,
Area area sir?
K L Puram.
Right sir.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.